హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గట్టగల రమేష్. మీరు చూస్తున్నది RR electrical and plumbing. ఈరోజు మేము వర్క్ కోసం బయలుదేరాము. మా పని వచ్చేసి నర్మెట్లో ఉంది. మేము జనగాం నుండి బయలుదేరి మార్గ మధ్యలో ఈ చెట్టు నీడలో మేము ఆగడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు తీయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మేము ఈ చెట్టు దగ్గరికి మొదల దగ్గరికి వచ్చాము. మొదల దగ్గర ఈ విధంగా మొలలతో చెట్టుకు కొట్టడం, ఈ విధమైన బోర్డులను అంటించడం, మొలలతో బిగించడం, ఈ విధంగా ఈ ఒక్క చెట్టే కాదు ఫ్రెండ్స్, నేను చాలా వరకు ప్రయాణిస్తూ ఉంటాను. నేను ప్రయాణిస్తూ పని చేస్తూ ఉండేవాడిని. ఎప్పుడు నిరంతరం ప్రయాణిస్తూ ఉంటాను. ప్రతి ఊరికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా సరే కొన్ని చెట్లకి ఇదే విధంగా మొలలతో ఏదో యాడ్స్కి సంబంధించినవి ఖచ్చితంగా ఈ విధంగా కొడుతున్నారు. సో ఇలాంటి మహావృక్షాలను మనం పెంచాలంటే కొన్ని సంవత్సరాలు పడుద్ది. అలాంటిది చాలా సింపుల్గా ఈ మహావృక్షాలను కొన్ని సంవత్సరాలు పెరిగిన తర్వాత ఈ విధంగా క్షీణింపజేయడం చాలా అవివేకం అనే చెప్పాలి, చాలా బాధాకరం కూడా. సో మీరు ఇది గమనించండి. మీరు చెట్లను పెంచకపోయినా పర్లేదు, కానీ చెట్లకు నష్టం వాటిల్లే విధంగా మీరు ఏ పని చేయొద్దని నా విజ్ఞప్తి. సో తప్పకుండా ఇది పాటిస్తారనుకుంటున్నాను. రైతులకు ఖచ్చితంగా ముఖ్య గమనిక, ఈ విధంగా కొన్ని సీడ్స్ వాళ్ళు మనకు బోర్డ్స్ ఇచ్చినా కానీ అడ్వర్టైజ్ చేసే వాళ్ళైనా సరే ఈ విధంగా కొట్టడము చాలా బాధాకరము. ఇది నిషేధించండి. సో మీకు ఆ విధంగా పబ్లిసిటీ కావాలనుకుంటే ఆ విధంగా రోడ్లపైన మీకు కొన్ని మోరీలు ఉంటాయి, స్తంభాలు ఉంటాయి. సో లేదంటే మీకు నిజంగా పబ్లిష్ కావాలి అని అనుకుంటే రోడ్లకు ఇరువైపులా బోర్డులను నాటుకోవడం. సో అదేవిధంగా మీకు వీలైనంత వరకు చెట్లను పెంచే కార్యక్రమాన్ని చేపట్టండి. లేదంటే మీ ఇంటిలో ఒక చెట్టును పెంచుకోవడం ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మనకు ఎండాకాలం వస్తే తప్ప ఈ చెట్టు నీడ అనేది మనకు తెలియదు, ఈ చెట్టు నీడ గుర్తురాదు. ఈ చెట్టు నీడ అనేది ఎండాకాలం ఎండలు మండిపోయే క్రమంలోనే మనకు కనిపిస్తాయి. సో ఈ బాధ మనకు ఫేస్ చేయకుండా ఉండాలి అనుకుంటే చెట్లను పెంచండి. ఈ విధంగా మాత్రం చెట్లను శిక్షించకండి. ఇట్లు మీ గట్టగల రమేష్, సమాజ సేవకుడు.